కృష్ణాజిల్లా పామర్రులో ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పర్యటించారు. మొవ్వ మండలం అయ్యంకి గ్రామంలో వరి కోతలు కోసి ధాన్యం విక్రయిస్తున్న రైతులతో మాట్లాడి ధాన్యం రాశులను పరిశీలించారు. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులకు ఏమైనా సమస్యలున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. పండించిన ప్రతి వరి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని హామీ ఇచ్చారు.
రేపు రబీకి ఇబ్బంది లేదు. ఇప్పుడు కూడా మీరు ముందేనే కోసేస్తున్నారు.
అవి మరి ప- పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
అంతేగా మరి.
మళ్ళీ మాకు మళ్ళీ మళ్ళీ వర్షం అయితే యాతన పడతాం.
వాతావరణం బాగా ఎంత
అందులో మరి మరి పైరు పైరు మళ్ళీ లేట్ అయిపోతే దమ్ము చేయాలా, మరి అంత ఇబ్బంది అవుతుంది. అందుకోసం ముందు కట్ చేస్తాం.
ఎంత చెప్తున్నారు మాయిశ్చర్ ఎట్లా వస్తుంది? ఆర్ఎస్కేకి ఇచ్చేసుకున్నారు, అది చూసుకున్నారు కదా. కానీ ఏం ట్రిప్ షీట్ కానీ లేకపోతే గోను సంచుల విషయం, పట్టాలు ఇవన్నీ అన్ని ఇబ్బంది ఏం లేదు కదా. Very good, very good. ఇంకే సమస్యలు ఉన్నాయి బ్రదర్? అంతా పలకరిద్దామని వచ్చాము.
ఇళ్ళకి చంద్రబాబు నాయుడు కానీ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు లేదు. అందరు బాగానే ఉన్నాం.
ఇప్పుడు
చేలు పడిపోయింది, చేలు మొత్తం అన్ని పడిపోయింది.
నష్టపరిహారం ఎకరాకి చెప్తున్నారు, ఖచ్చితంగా డబ్బులు వచ్చేస్తాయి అకౌంట్లో. రెండో విషయం, ఇప్పుడు ముందుగానే కటింగ్ చేస్తున్నారు, మీరు ఎక్కడ అధైర్యపడొద్దు. గోను సంచులు స్టాక్ ఉంది, వర్షం వస్తే పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ మించి మాయిశ్చర్ కంటెంట్ దగ్గర మీరు ఏదైతే ఆర్ఎస్కేలో చెప్తారో మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత మారింది అనుకోండి, అసలు ఏం అధైర్యపడొద్దు. అక్కడ కస్టోడియల్ ఆఫీసర్ని పెట్టాం, అతనిదే బాధ్యత. వెంటనే వచ్చి వెనక్కి చెక్ చేసుకోవడం, మాయిశ్చర్ కంటెంట్ మారకుండా చూడాల్సిన బాధ్యత అదే. మిమ్మల్ని ఎవరైనా మిల్లు వాడు తీసుకోము, వెనక్కి పోండి, ఇది అవ్వదో లేదు ఇంతే ఇస్తాను అన్నాడంటే ఆ అధికారి అక్కడ కస్టడీ అధికారి ఉన్నాడు, అతను చూసుకుంటాడు. లేకపోతే నా దృష్టికి తీసుకురండి. చంద్రబాబు గారు ఒకటే చెప్పాడు, ఎంత ఆరుగాలం కష్టపడి ఎంత శ్రమించి ఈ రకంగా కష్టపడ్డ రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాలా. రెండోది, ధాన్యం విక్రయించిన ఇరవై నాలుగు గంటలు ఏమవుద్ది చెప్పు, డబ్బులు ఎలా వస్తున్నాయి? వెంటనే వచ్చేస్తాయా? చెప్పాలా, ధాన్యం డబ్బులు వెంటనే పడుతున్నాయి లేదా? అవి పడిపోతాయి. మీరు ఎక్కడ ప్యానిక్ అవ్వద్దు, ఏదో ఆందోళన అయితే అసలు చెందదు. మొన్న ఏదో ఎరువుల సంగతి దేశవ్యాప్తంగా ఉన్న సమస్య. నమస్కారం. ఈరోజు అన్నదాతలు ధాన్యం విక్రయించే కార్యక్రమం మొదలుపెట్టారు. మాయిశ్చర్ కంటెంట్ ఎలా ఉంది, అన్నదాతలను పరామర్శించి వారికి ధైర్యం చెప్పి ఈరోజు ఇక్కడ ఆగి చూస్తున్నాం. గోను సంచులు అడిక్వేట్గా ఉన్నాయి, అధైర్యపడొద్దు. అదేవిధంగా వర్షం వస్తుందని ఒక భయం ఆందోళన అక్కర్లా, ఎందుకంటే పట్టాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే పట్టాలు ఉచితంగా ఇచ్చాం, కావాలంటే మళ్ళీ ఇస్తాం. వీటన్నిటితో పాటు మాయిశ్చర్ కంటెంట్ విషయంలో ఆర్ఎస్కేకి మీరు విక్రయించిన తర్వాత ఏదైతే మాయిశ్చర్ కంటెంట్ వస్తుందో, రేటు ఫైనలైజ్ అవుద్దో, మీరు కష్ట మీరు మిల్లు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కనుక మాయిశ్చర్ కంటెంట్ ఇంకా తగ్గించి మీ దగ్గర డబ్బులు మీ ధర తగ్గిస్తానంటే ఒప్పుకోవద్దు. కస్టోడియల్ ఆఫీసర్ని పెట్టాం, మీ తరఫున అతను మాట్లాడి ఇక అక్కడి నుంచి అతనే మాట్లాడుకుంటాడు. అవసరమైతే అతనే పరిగెత్తుకొచ్చి మళ్ళీ ఒకసారి బస్తాల దగ్గర కానీ ఇక్కడ కానీ చెక్ చేసుకుంటాడు. మీకు ఏదైతే ఆర్ఎస్కే దగ్గర ధర ఫిక్స్ అయిందో మాయిశ్చర్ కంటెంట్ మీద, ఇక అదే ధర. ఎవరు అదే ఏమనున్నా మా దృష్టికి తీసుకురండి. ప్రజాప్రతినిధులు మేము అందరూ ఉన్నాం, నాయకులు ఉన్నారు, కూటమి నాయకులు దృష్టికి తెండి. చంద్రబాబు గారు మాకు ఒకటే చెప్పాడు, అన్నదాతలకు అండగా ఉండండి. ఈరోజు ఆరుగాలం కష్టపడి ఇటీవల తుఫానికి ఇబ్బంది పడ్డారు, మనం పంట నష్టం ఇస్తున్నాం, కానీ ఆ మిగిలిన పంటను తీసుకెళ్లే దాంట్లో రైతుకు న్యాయం జరగాలని చంద్రబాబు గారు చెప్పారు. అందుకే ప్రతి చోట మీరు అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వచ్చి పలకరిస్తున్నా, చూసుకోండి, జాగ్రత్త చేసుకోండి. ఇంకా కొద్దిగా ఆరాలి, ఆరిన తర్వాత తీసుకెళ్ళండి. ఏదైనా కానీ అన్ని విషయాల్లో ధాన్యం విక్రయించిన ఎన్ని గంటల్లో డబ్బులు వస్తాయన్నా?
ఇరవై నాలుగు గంటలు.
ఇరవై నాలుగు గంటలు వచ్చేస్తున్నాయా? మొన్న వచ్చినాయా గతంలో? వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ వస్తాయి. ఇంకేం సమస్య ఉన్నా నాయకులకు చెప్పండి, లేదా నాకు ఫోన్ కొట్టండి. అన్ని విషయాలు అండగా ఉంటాం. ఓకే అన్నగారు, ఇలానా? నమస్కారం.